జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
డిసెంబర్ మాసమైనటువంటి 12వ నెలలో, అంటే ఈ సంవత్సర వారంలో చివరి నెల అయినటువంటి 12వ నెల 1వ తారీఖు ఆదివారము అమావాస్యతో మొదలుకొని 15వ తారీఖు ఆదివారము పౌర్ణమితో ముగిసేటటువంటి ఈ 15 రోజుల వ్యవధి కాలంలో మేషరాశికి జాతకులైనటువంటి స్త్రీ పురుషులకి ఈ అర్ధమాస కాలం ఎందు ఈ అర్ధమాస ఫలిత ప్రభావాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ముందస్తుగా ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులలో పాటించవలసినటువంటి అతి ముఖ్యమైనటువంటి జాగ్రత్త ఏమిటంటే, కుటుంబంలో ఉన్నటువంటి మీ కుటుంబ సభ్యులతో కానీ, అన్నదమ్ములతో కానీ, అక్క చెల్లెళ్ళతో కానీ, బంధువర్గంతో కూడినటువంటి వారితో, వ్యక్తిగత స్నేహితులతో, ఒకానొక సందర్భంలో కొంత స్నేహితుల పరంగా మీ బలాబలహీనతలు తెలిసినటువంటి వ్యక్తులతో, వ్యాపారంలో పార్ట్నర్స్ కానీ, తర్వాత మీ జీవితంలో ఉన్నటువంటి పార్ట్నర్స్ భార్యాభర్తల మధ్య కానీ, ఒక్కొక్కసారి పిల్లల వలన, తర్వాత కుటుంబంలో మన అనుకునేటటువంటి వాళ్ళ వలన కూడా కొన్ని విద్వేషంతో కూడినటువంటి వ్యవహారాలు, ద్వేషంతో కూడినటువంటి కొన్ని కార్యక్రమాలు, తర్వాత మీరు ఏదైతే కొన్ని స్థితిగతి పరిస్థితులు బాగోలేని సమయంలో మీరు బలం అనుకున్న వారే మిమ్మల్ని బలహీనతగా దెబ్బతీసేటటువంటి ప్రమాదాలు కూడా జరిగేటటువంటి పరిస్థితులు చాలా చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ సమయకాలంలో మీకు భగవంతు ఇచ్చినటువంటి మనకంటే జ్ఞానేంద్రియాల్లో రెండు నేత్రాలతో పాటు మనకు మనోజ్ఞానేంద్రియమైనటువంటి మూడో నేత్రాన్ని కూడా తెరిచి ఎంత జాగ్రత్తగా ప్రతి విషయంలో అంశంలో మనం ఆలోచన చేసుకుంటూ వెళ్తామో, మన జాగ్రత్తను బట్టి, మనం నడిచేటటువంటి నడవడికను బట్టి కూడా ప్రమాదంలో పడకుండా జీవించగలిగేటటువంటి ప్రయత్నం చేసుకోవటము చాలా ముఖ్యం. అంటే సంపాదించేది, ఎదుగుదలలు, రావాల్సిన కార్యక్రమాలు, మన కలిసి వచ్చేది, స్థితిగతి గతించేది అనే సంగతి అది దేవుడి దయ. అది సంపాదించేది ఒక సమయం కాకపోయినా ఒక సమయంలోనే చూసుకోవచ్చు. కానీ పరిస్థితులు తిరగబడకుండా, మీ స్థితిగతులు నలుగురులో నవ్వుల పాలు కాకుండా అది మీరు జాగ్రత్తగా కాపాడుకునే ప్రక్రియ చేయొచ్చు. ఎందుకంటే తల్లిదండ్రులు బిడ్డలు చేసేటటువంటి పనుల వలనైనా తల్లిదండ్రులకు అవమానాలు ఆవర్తలైనా రావచ్చు. అన్నదమ్ముల మధ్య, అక్కచెల్లెళ్ళ మధ్య, ఒకరికి మధ్య ఒకరికి సందిగ్ధం పొసగక వాళ్ళ వాళ్ళ ఇరువురు మధ్యన పడేటటువంటి సమస్యల వలనైనా నలుగురిలో నవ్వుల పాలు అవ్వచ్చు.
లేదు మీతో ఉన్న స్నేహితుడే మిమ్మల్ని, స్నేహితురాలే మిమ్మల్ని నమ్మబలికి మిమ్మల్ని ఆపదలైనా పడేయవచ్చు. కాబట్టి ఎక్కడ అంటే మీ స్నేహాలు, మీరు ఒక వ్యక్తులను నమ్మి చేసేటటువంటి నిర్ణయాలు ఎంతో జాగ్రత్తగా అప్రమత్తంగా నడుచుకునేటటువంటి ప్రక్రియ చేయగలిగితే ఈ సంవత్సరం చివరాఖరిలో ఈ 1 నుండి 15 వరకు మీకు ఇప్పుడు వరకు పాటించిన జాగ్రత్త ఎంతో ఈ చివరి 1 నుండి 15 వరకు పాటించవలసిన జాగ్రత్త అంతగా ఉంది. కాబట్టి దాని మీద కాస్త మీరు ఆలోచన పెట్టి ఎక్కడా కూడా మన వాళ్ళే కాదంటే చేస్తున్నది సమస్య ప్రమాదకరమైనదని తెలుసు, కానీ తను మన వాళ్ళే కదా అనేటటువంటి భావనని మీరు కాస్త విడిచిపెట్టి ప్రతి విషయాన్ని జాగ్రత్తగా అప్రమత్తంగా పరిశీలన చేయాల్సిన ప్రయత్నము ఇది మీకు ముఖ్యంగా పాటించవలసింది. తల్లిదండ్రులకు కానీ, అక్కచెల్లెమ్మలకు కానీ, ఆడపిల్లలకు కానీ, పురుషులకు కానీ ఇది మీరు గుర్తుపెట్టుకొని చేసుకోవాల్సిన అంశం. అదే మాదిరిగా ఆవేశంతో కూడిన నిర్ణయాలు తీసుకోవడానికి ఈ సమయకాలం సందర్భమైనది కాదు. తర్వాత ఒకరి మీద డిపెండ్ అయ్యి ఆధారపడేటటువంటి సమయము కూడా కాదు. అదే మాదిరిగా ఎక్కువగా ఈ సమయకాలం అంతా కూడా త్వరపడి నిర్ణయాలు, ఒకరిని నమ్మి పెట్టుబడులు, తర్వాత ముందస్తు జాగ్రత్త లేకోకుండా ప్రయత్నాలు చేయకూడదు. ఎక్కువగా రిస్క్తో కూడినటువంటి పనులు కూడా పెట్టుకోకుండా ఉండటం వ్యాపారవేత్తలకి, ఉద్యోగస్తులకి, కుటుంబంలో యజమానులకి, బతుకు తెరువుగా ఎవరైతే వారు స్వతహా చేసుకునేటటువంటి చిన్నాస్తగా వ్యాపారం కలిగినటువంటి వారు ఆ పూటకి కాలం గడుపుకునేటటువంటి వ్యాపారికుల్లో కూడా మీ స్థితికి మించిన ప్రయత్నాలు చేయకూడదు. ముఖ్యంగా వ్యసన పరులు, తర్వాత మద్యం తాగే అలవాటు ఉన్నటువంటి వారు, కొన్ని జూదాలు ఆడేటటువంటి అలవాట్లు ఉన్నవారు, అదే మాదిరిగా చెడు వ్యసనాల మీద నిమగ్నమై ఉన్నటువంటి వారు మీ స్థితిగతులను మించి ముందుకు పోవటం వల్ల చాలా సమస్యలు, బలమైనటువంటి ప్రమాదాల్లో పడే అవసరం ఉంది. కాబట్టి వీలైనంత వరకు చెడు వ్యసనాలు కూడా ఎంతో జాగ్రత్తగా ఉండగలిగితే ఈ సమయకాలం మీ నుంచి గడిచే ప్రమాదం ఉంటుంది. లేదంటే అజాగ్రత్త పడితే అది మీ మీద నుంచి గడిచే పరిస్థితులు కూడా జరగవచ్చు. అది జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఇక ఈ రాశి కలిగిన వారికి ఆర్థిక పరమైనటువంటి పరిస్థితుల్లో కొంతవరకు మీ ప్రవర్తనలు సరిగా ఉంటే ఆర్థిక పరంగా కూడా బాగానే ఉంటుంది. అలాగే కుటుంబ వ్యవహారాలలో మాత్రము కాస్త అప్రమత్తమైనటువంటి శైలితో జీవన విధానం నడుచుకోవాలి. ఉద్యోగం, వ్యాపార నిమిత్తాలకు సంబంధించి నూతన కార్యక్రమాలు చేయకోకుండా కాస్త నిదానం ఆగి ఉండటం మంచిది. ఉన్న పొజిషన్లు మార్చుకోకూడదు, ఉన్న వ్యాపారాలు కూడా మార్చుకోకూడదు. ఇప్పుడు స్థితిగతి పరిస్థితుల్లో ఏవి కూడా నూతనమైనటువంటి విధాలుగా నిర్మించాలనుకోవటము అది మీకు అనర్హతకు సంబంధించింది. కాబట్టి ప్రస్తుత ఉన్న కాలం గడిస్తే చాలు అనుకునే విధానంలో పోండి, చాలా మంచిది. ఆరోగ్యంలో కూడా కొన్ని చిన్న చితక ఇబ్బందులు ఏర్పడుతూ ఉంటాయి, దాంట్లో కాస్త అప్రమత్తంగా ఉండాలి. గృహంలో శుభ కార్యక్రమాల్లో మాత్రం చాలా బేసిక్గా ఉంది. ఎందుకంటే శుభాశుభ కార్యక్రమాలకు సంబంధించివి, గృహాలు మారేవి, ఇళ్ళు మారేవి, స్థలాలు కొనేవి, గృహ ప్రాంతంలో నుంచి బదిలీలు అయ్యే ప్రయత్నాలు మాత్రము మీకు చాలా చక్కటి ఫలితాన్ని పొందుతాయి. ఎందుకంటే ఒక చోట మీకు ఒక హాని జరుగుతుంది అనుకున్నప్పుడు ఆ ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి మారేటప్పుడే మన యొక్క మైండ్ సెట్ కానీ, స్థితిగతులు కానీ, పరిసరాలు కానీ, మానవులు కానీ, తర్వాత మనం ఎలా బతకాలనేది కూడా మనకు నేర్పుతుంది. కాబట్టి అటువంటి ప్రయత్నాలు చేసుకోవచ్చు. అందులో మీకు ఎటువంటి వ్యతిరేకత లేవు. ఇక వాహనాలు కొనుగోలు చేసే అంశంలో కాస్త నిదానము, తర్వాత డబ్బుని ఖర్చు పెట్టేటటువంటి వ్యవహారంలో కాస్త జాగ్రత్తగా కొంచెం నిదానతగా నడుచుకొని పోవటం మంచిది. భార్యాభర్తల మధ్య పరస్పరమైనటువంటి కొన్ని విభేదాలు, సమస్యలు సృష్టించే వాళ్ళు మీ ఇంట్లోనే ఉంటారు. మీ ఇరువురు మధ్య మీకే కొన్ని సమస్యలు సృష్టించుకోవటం, ఒక్కొక్కసారి 4 రోజులు మీరు ఐక్యతగా సంతోషంగా ఉన్నారంటే అది మీకే నచ్చకపోవచ్చు. ఎందుకు మేము ఇలా సంతోషంగా ఉన్నాము, ఎందుకు మేము ఇంత ఆనందంగా ఉన్నాము, గొడవలు పడలేదేంది, ఇంకా కొట్టుకోలేదేంది, ఇంకా ఏడవట్లేదేంది, మీ సంసారం నలుగురు రోడ్డు మీద ఎందుకు పడేసుకోలేదని అది మీకే ఆశ్చర్యంగా కొన్ని గ్రహస్థితి ప్రభావాలు మీ చేతుకుండా అలా నడిపించవచ్చు. కాబట్టి భార్యాభర్తల మధ్య కూడా వీలైనంత వరకు అతిగమించినటువంటి ప్రేమానురాగాలు పనికిరావు, అతిగమించినటువంటి గొడవలు పనికిరావు. ఎవరు చేసుకునేటటువంటి పాత్ర వాళ్ళు పోషించుకోవటం భార్యాభర్తలు చేయవలసినటువంటి పని. ఇక ఈ రాశి కలిగినటువంటి వారికి ముఖ్యంగా తల్లిదండ్రుల ఆశీర్వాదం చాలా ప్రథమము. పిల్లలు చదువులు, విద్యార్థుల యొక్క నడవడిక, వాళ్ళ క్రమశిక్షణ మీద జాగ్రత్తగా ఉండటం చాలా అవసరము. ఇక ఆస్తిపాస్తులకు సంబంధించినవి, కోర్టు వ్యవహారాలకు సంబంధించిన అంశాలలో మాత్రము కాస్త మీకు వ్యతిరేకత శైలి ఏర్పడవచ్చు. పోలీసుల వలన, తర్వాత కాస్త బండి మీద రాకడ పోకట ప్రభావంలో, అంటే మనకి కిలోమీటర్ వ్యవధిలో ఆఫీస్ ఉన్నా, మీకు వ్యాపారం సంబంధించినటువంటి దుకాణం ఉన్నా, ఈ కిలోమీటర్ ప్రయాణం కూడా మీకు కొన్ని ప్రమాదాలు కలిగించేటటువంటి స్థితిగతులు ఉంది. కాబట్టి ప్రతి ప్రయాణము అప్రమత్తంగా నడుచుకోవటము చాలా ప్రథమమైనటువంటి విషయం. మీ జీవితంలో మీకు డబ్బు మీద, మీ నడవడిక మీద కూడా మీకు క్రమశిక్షణ ఉండటము చాలా అవసరం. అదే మాదిరిగా విదేశీ ప్రయాణాలు, దూరదేశాలకు వెళ్ళాలనుకున్నటువంటి విద్యార్థులు, పరదేశాలకు బతుకు తెరువు కోసం వెళ్ళాలనుకున్న వారికి కొంత గడ్డు కాలంగా ఉండొచ్చు. అంటే రేపా మాపా రేపా మాపా అనే విధంగా అవుతుంది. కాంట్రాక్టర్లకి మాత్రము అనుకున్నంత ఫలితాలు రాకపోవు. సినీ పరిశ్రమకు సంబంధించిన వారికి, రాజకీయ నాయకులకు మాత్రము కొన్ని ఒత్తిళ్లు, సమస్యలు, నాలుగు గోళ్ల మధ్య ఉన్న మీ బతుకులు నలుగురిలో పడేటటువంటి పరిస్థితులు కూడా ఏర్పడతాయి. కాబట్టి ఈ సమయకాలం అంతా కూడా ముఖ్యంగా మీకు ఈ మాసకాలంలో మొదటగా 1వ తారీఖు ఆదివారం అమావాస్య వస్తుంది. తర్వాత ఈ మాసం చివరిలో 30వ తారీఖు అప్పుడు కూడా ఆదివారం అమావాస్య వస్తుంది. పోతే 2 అమావాస్యలు, ఒక పౌర్ణమి ఈ మాసకాలంలో మీకు వస్తాయి. కాబట్టి ప్రథమమైనటువంటి మొదట ఆదివారం అమావాస్య నాడు ఈ డిసెంబర్ నెలలో ఏదైతే ఉంటుందో ఈ రోజు నాడు మాత్రము మీకు ఎట్టి పరిస్థితుల్లో ఏ బతుకు తెరువు కోసం ఎక్కడ ఏ ప్రాంతంలో ఉన్నా వీలైతే మీ తల్లిదండ్రులు మీకు అందుబాటులో ఉంటే ఉదయకాలంలో, ముఖ్యంగా ఉదయకాలం తలస్నానం ఆచరించిన తర్వాత ఆంజనేయ స్వామి దేవాలయం కానీ గణపతి దేవాలయం కానీ ఒక 5 నుంచి 3 ప్రదర్శనలు సందర్శన చేశాక ఇంట్లో తల్లిదండ్రుల ఆశీర్వాదం కానీ లేదంటే తల్లిదండ్రులు ఉన్నటువంటి పెద్దల ఆశీర్వాదం కానీ తీసుకోవటం చాలా ప్రథమము. ఈ ఆదివారం నాడున ఆదివారం, సోమవారం, మంగళవారం ఈ 3 రోజులు ముఖ్య రోజుల్లో మాత్రము ఇంట్లో ఆడపిల్లలతో కానీ భార్యాభర్తలతో కానీ అక్క చెల్లెమ్మలతో కానీ గొడవలు పెట్టుకోకూడదు. వీలైనంత వరకు ఈ 3 రోజుల్లో ఒక రోజున ఆదివారం అమావాస్య నాడు కానీ మరుసటి రోజు కానీ 2 రోజుల్లో ఒక నిద్ర మీ ఇష్టమైన దేవాలయంలో నిద్రించేటటువంటి ప్రయత్నం చేయండి. భగవంతుడికి సంబంధించిన ఏదైనా రుణాన్ని ఉంటే పూర్తిగా చెల్లించుకోండి, తప్పకుండా మంచి జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకు లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యూఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.